ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో కొనసాగుతున్న హౌస్ మేట్స్ కి లైవ్ లో తనూజ చుక్కలు చూపిస్తుందనే చెప్పాలి. తనూజతో పెట్టుకుంటే ఎవరికైనా సరే దోలదీరి బ్యాండ పడాల్సిందే అంటున్నారు ఆడియన్స్ లైవ్ కింద కామెంట్స్ లో. ఇక అసలు విషయానికి వచ్చేస్తే తనూజ ఫుడ్ మేనేజర్ గా ఉన్నప్పుడు తనూజని ఎంత టార్గెట్ చేశారో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అందరినీ పిలిచి దయచేసి దొంగతనం చెయ్యొద్దన్నా సరే ఏదో వాళ్ళ తోపుల్లాగా కంటెంట్ కోసం చేశారు. కానీ ఈరోజు అదే దొంగతనంతో తనూజ హౌస్ లో ఉన్న ప్రతి ఒక్కరికి, వీళ్ళకి వాళ్ళకి కాదు అందరికీ కూడా నిజంగా చుక్కలు చూపిస్తుందనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే ప్రస్తుతం బిగ్ బాస్ తనూజాకి సీక్రెట్ టాస్క్ ఇచ్చారు. ఈ సీక్రెట్ టాస్క్ లో భాగంగా ఫ్రిడ్జ్ లో ఎన్నైతే పాల ప్యాకెట్స్ ఉన్నాయో ఆ అన్ని పాల ప్యాకెట్స్ కూడా దాచి పెట్టాలి. అయితే ఇవి వాళ్ళకి కనిపించకూడదు. అయితే తనూజ పొద్దు పొద్దున్నే ఎవరు లెక్క ముందే వెంటనే ఏవైతే ఫ్రిడ్జ్ లో ఏడు పాల ప్యాకెట్లు ఉన్నాయో అవన్నీ కూడా దాచిపెట్టేసింది. అంటే కనీసం టీ పెట్టుకోవడానికి ఇంత చిన్న కప్పుతో పాలు కూడా లేకుండా మొత్తం తన స్ట్రాటజీ ఉపయోగించి అన్ని దాచిపెట్టింది. కానీ తిరిగి పొద్దున్న చూసేటప్పటికి అందరిలాగే తను కూడా నెతుకుతున్నట్టు. ఇక దివ్య వచ్చి పాలేవి అంటే ఏమోనబ్బా నేను కూడా అయ్యే నెతుకుతున్నాను, ఎక్కడికి వెళ్ళిపోయినాయి, అసలు ఎవరు తీశారు, ఈ దొంగతనాలు చెయ్యొద్దన్నా సరే మానరా అంటూ తనూజ నిజంగా అందరితో పాటు నెతుకుతుంది, తనకేం తెలియనట్టు. ఇక లైవ్ లో చూసిన వాళ్ళకి తనూజ వాళ్ళు ఏం నెతుకుతున్నారా అని అనేది తెలుస్తుంది తప్ప తనూజ దొంగతనం చేసిందని కానీ బిగ్ బాస్ సీక్రెట్ టాస్క్ ఇచ్చాడని కానీ ఇవేమీ తెలియదనే చెప్పాలి. మొత్తానికి అయితే తనూజని చూస్తుంటే చూడముచ్చటగా ఉంది. ఎందుకు అంటే తనని ఎవరైతే టార్గెట్ చేశారో వాళ్ళందరికీ ఈ రోజు రఫ్ ఆడించేస్తుంది లైవ్ లో. సో ప్రస్తుతానికి ఇందులో భాగంగానే దివ్య వెళ్ళి తనూజ దగ్గర తనూజ ఏమన్నా పాల ప్యాకెట్లు తీస్తే ఇచ్చేయంటే అబ్బబ్బే నేనెందుకు తీస్తాను, నేను మీలాగా కాదు కదా అంటూ తనూజ వాళ్ళు ఏదైతే ఆన్సర్ చెప్పారో అదే ఆన్సర్ ఇప్పుడు చెప్పింది. ఏది ఏమైనా సరే ఒకటి కాదు రెండు కాదు ఏడు పాల ప్యాకెట్లు దాచిపెట్టడం అంటే అది మామూలు విషయం కాదు. మొత్తానికి మరి హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ కూడా దోల తీరుస్తున్న తనూజపై మీరు ఏమంటారనేది కమెంట్ చేయండి. సో పొద్దున్న లేచిన వెంటనే ప్రతి ఒక్కరికి కాఫీ లేదా టీ తాగడం అలవాటు. దీంతో పాలు దొరకకపోవడంతో చేసేదేమీ లేక డెమోన్ పవన్ వాటర్ వేసుకొని డికాషన్ కాసుకుంటున్నాడు. మరి మీరేమంటారు? తనూజకి బిగ్ బాస్ ఇచ్చిన సీక్రెట్ టాస్క్ భలే చేసిందనే చెప్పాలి. మరి మీరేమంటారు? తనూజ చేసిన పని కరెక్టేనా లేదా అనేది కామెంట్ చేయండి. ఇదంతా కూడా ప్రస్తుతం లైవ్ లో జరుగుతుంది. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.